Hi guys, welcome to Cric Chat with Venkatesh. ఈ ఏడాది జూన్లో జరగబోయే T twenty World Cup schedule announce చేశారు. జూన్ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ నైన్త్ వరకు ఈ వరల్డ్ కప్ జరుగుతుంది. మొత్తం ఫిఫ్టీ ఫైవ్ మ్యాచెస్ ఉన్నాయి, ట్వంటీ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తారు. లాస్ట్ టైం టూ థౌజండ్ ట్వంటీ టూలో టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగినప్పుడు there were only sixteen teams. ఈసారి నాలుగు టీమ్స్ పెంచారు. మొట్టమొదటిసారిగా ఈసారి వరల్డ్ కప్ ఆడుతున్నారు U S A, one of the host, and Canada and Uganda. వీళ్ళు తమది ఇప్పుడు వరల్డ్ కప్ ఆడలేదు, ఈసారి వాళ్ళు ముగ్గురు ఆడుతున్నారు. సో ఈ ఇరవై టీమ్స్ని నాలుగు గ్రూప్స్గా డివైడ్ చేస్తారు. ఈచ్ గ్రూప్లో ఫైవ్ ఫైవ్ టీమ్స్ ఉన్నాయి. నాలుగు గ్రూప్స్గా డివైడ్ చేశారు. చేసి షెడ్యూల్ తయారు చేశారు, ఎక్కడ ఆడతారు ఏంటి అని చెప్పి. మనకు తెలుసు కదా, ఇద్దరు హోస్ట్ ఉన్నారు, West Indies West Indies Caribbean countries and U S A. U S A మొదటిసారిగా వరల్డ్ కప్ హోస్ట్ చేస్తుంది. సో ఈ రెండు క్రికెట్ బోర్డ్స్ కలిసి ఈ వరల్డ్ కప్ని హోస్ట్ చేస్తున్నారు, వెస్టిండీస్ అండ్ యుఎస్ఏ. దాంట్లో ఇండియా ఏ గ్రూప్లో ఉంది? ఇండియా గ్రూప్ ఏలో ఉంది. షెడ్యూల్ కూడా ఎలా చేశారంటే, ముందు ఇండియాని పాకిస్తాన్ని ఒక గ్రూప్లో పెట్టి షెడ్యూల్ తయారు చేశారు. అది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే they should ensure that India and Pakistan play one match. ఎందుకంటే ఫైనల్ సంగతి ఎలా ఉన్నా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంటేనే వరల్డ్ కప్కి ఆ రెవెన్యూ వస్తుంది. సో అందుకని ముందు ఇండియా పాకిస్తాన్ గ్రూప్లో పెట్టి ఆ తర్వాత మిగతా అన్ని గ్రూప్స్ తయారు చేస్తారు అన్నమాట. సో అది economics will declare taking precedence over all other matters. So India Pakistan ఒక గ్రూప్లో ఉన్నాయి, like they have been there for so many other I C C tournaments. So India Pakistan group ఏలో పెట్టారు. ఇండియా పాకిస్తాన్తో పాటు గ్రూప్ ఏలో ఎవరెవరు ఉన్నారు? U S A, Canada and Ireland. So ఈ గ్రూప్లో మనకి ఏదైనా కాస్త పోటీ ఇవ్వగలిగేది ఐర్లాండ్. ఎందుకంటే ఈ టోర్నమెంట్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, you have to be in the top two. గ్రూప్లో టాప్ టూలో ఉన్న టీమ్స్ అన్నీ కలిపి సూపర్ ఎయిట్కి వెళ్తాయి. సూపర్ ఎయిట్లో మళ్ళీ రెండు గ్రూప్స్ డివైడ్ అవుతాయి. ఆ రెండు గ్రూప్స్లో నాలుగు నాలుగు టీంలు ఆడతాయి. దాంట్లో రెండేసి టీమ్స్ సెమీస్కి qualify, semis and final. So group stage involving four groups and super ఎయిట్స్లో two groups ఉంటాయి, తర్వాత సెమీస్ అండ్ ఫైనల్. సో ప్రతి గ్రూప్ నుంచి రెండు రెండు టీమ్స్ నెక్స్ట్ స్టేజ్కి క్వాలిఫై అవుతాయి. సో ఇది టోర్నమెంట్ స్ట్రక్చర్. సో ఇండియాకి ఐర్లాండ్ కొంతవరకు పోటీ ఇవ్వగలదు. అదర్వైజ్ ఇండియా పాకిస్తాన్ ఈజీగానే నెక్స్ట్ స్టేజ్ సూపర్ ఎయిట్కి వెళ్ళే అవకాశం ఉంది.
గ్రూప్ బిలో కూడా వాళ్ళకి నెక్స్ట్ బెస్ట్ కాంబినేషన్ పెట్టారు. ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా మ్యాచ్ ఉండేలా చూస్తున్నారు. అది కూడా టు లెసర్ ఎక్స్టెంట్, అది కూడా చాలా money spinner of a match కాబట్టి ఇండియా ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా గ్రూప్ బిలో ఉన్నాయి, along with Namibia, Scotland and Oman. So ఆ గ్రూప్ చాలా ఈజీగా ఉంది, అన్ని గ్రూప్ కంటే ఈజీగా ఉంది. ఎందుకంటే నమీబియా, స్కాట్లాండ్, ఒమాన్ మూడు కూడా ఆ రెండు కంట్రీస్కి పెద్ద పోటీ ఇచ్చే అవకాశం లేదు. సో వాళ్ళు ఈజీగా ఆ రెండు టీమ్స్ క్వాలిఫై కావచ్చు నెక్స్ట్ రౌండ్. గ్రూప్ సి కొంచెం టఫ్గా ఉంది, ఎందుకంటే అక్కడ New Zealand, West Indies and Afghanistan ఉన్నాయి. ఈ మూడింటి మధ్య పోటీ ఉంటుంది. వెస్టిండీస్ హోస్ట్ కూడా they will fight stiff stiff competition but from Afghanistan and New Zealand to qualify for the next stage. Uganda, Papua New Guinea కూడా ఆ గ్రూప్లో ఉన్నాయి. అలాగే గ్రూప్ డిలో ఇది కూడా కొంచెం టఫే ఉంటుంది. సౌత్ ఆఫ్రికా, శ్రీలంక అండ్ బంగ్లాదేశ్ ఉన్నాయి, ప్లస్ నెదర్లాండ్స్ అండ్ నేపాల్ కూడా ఉన్నాయి దీంట్లో. సో ఇవి నాలుగు గ్రూప్స్ ఇనీషియల్గా మనం చూస్తాం. వీటిలో వెన్యూస్ ఏంటంటే ఇండియా తమ గ్రూప్ మ్యాచెస్ అన్నీ కూడా యుఎస్ఏలోనే ఆడతారు, యుఎస్ఏలో ఆడతారు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ న్యూయార్క్లో జరుగుతుంది. న్యూయార్క్లో ఒక కొత్త స్టేడియం, ఐసన్హోవర్ పార్క్ స్టేడియం అనే ఒకటి కొత్త స్టేడియం తయారవుతుంది. సో అక్కడ ఇండియా ఆడుతుంది. ఇండియా ఇంకో రెండు మ్యాచ్లు కూడా అదే స్టేడియంలో ఆడుతుంది against Ireland. India first match June ఫిఫ్త్న ఐర్లాండ్తో ఆడతారు న్యూయార్క్లోనే. జూన్ నైన్త్న పాకిస్తాన్తో సెకండ్ మ్యాచ్ ఆడతారు న్యూయార్క్లో జూన్ నైన్త్న. జూన్ ట్వెల్త్న అమెరికాతో యుఎస్ఏ టీంతో న్యూయార్క్లోనే ఆడతారు. జూన్ ఫిఫ్టీన్త్న లాడర్ హిల్, ఫ్లారిడాలో మనం రెగ్యులర్గా ఆడే లాడర్ హిల్లో కెనడాతో ఆడతారు. సో ఇది షెడ్యూల్ ఇండియాకి సంబంధించిన గ్రూప్ మ్యాచెస్ సంబంధించిన డేట్స్ అండ్ వెన్యూస్. ఇంకా టైమింగ్స్ మాత్రం అనౌన్స్ చేయలేదు, ఎందుకంటే టైమింగ్స్ కూడా మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏ టైంలో చూస్తాం, ఎందుకంటే అమెరికన్ టైం మన టైంకి కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో మరి అక్కడ మన కన్వీనియంట్ టైంలో పెట్టే ప్రయత్నం చేస్తారు బహుశా. అది కూడా మరి broadcaster also will dictate terms కదా. మీకు కొన్ని చూసే ఉంటారు మీరు, కొన్ని మీమ్స్ వస్తున్నాయి కొన్ని మన సోషల్ మీడియాలో, న్యూయార్క్లో స్టేడియం ఇంకా తయారు కాలేదు, అదేంటి అక్కడ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎలా జరుగుతుంది. కానీ ఇది actually thirty four thousand capacity ఉండే పెద్ద స్టేడియం. అయితే అక్కడ మీకు ఎందుకు స్ట్రక్చర్ కనబడట్లేదంటే it is a modular kind of a stadium. Modular stadium అంటే అది స్క్రూ ఫిట్టింగ్తో చేసే స్టేడియం. అది మీకు అంతా స్టాండ్స్ అన్నీ కూడా అల్యూమినియం బేస్డ్ ఉంటాయి, అల్యూమినియంతో స్టాండ్స్ తయారు చేస్తారు. సో వేరే దగ్గర స్టాండ్స్ తయారు తీసుకొచ్చి అక్కడ ఫిక్స్ చేయడమే. So it is modular stadium. Formula One రేస్కి వాటికన్నీ మాడ్యులర్ స్టేడియంస్ ఉన్నాయి. సో ఇలాంటి ఈ స్టేడియం మాడ్యులర్ స్టేడియం కాబట్టి మీకు అక్కడ సిమెంట్ స్ట్రక్చర్ కనబడట్లేదు. ఐసన్హోవర్ పార్క్లో ఇచ్చిన ఫోటో కరెక్టే ఉండొచ్చు మనకి నాకు కరెక్ట్, కానీ అక్కడ స్టేడియమే లేదు, ఎప్పుడు తయారవుతుంది, మూడు మూడు నెలల్లో నాలుగు నెలల్లో తయారైపోతుందా అని డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. అది వేరే దగ్గర అది అంతా తయారు చేసుకుని వచ్చి ఇక్కడ స్క్రూ ఫిట్టింగ్ చేస్తారు. ఎలాగైతే ఫర్నిచర్ మీకు అంతా ఒక బాక్స్లో తీసుకొచ్చి దాన్ని కుర్చీగా టేబుల్గా మారుస్తున్నారు ఇటీవల కాలంలో మాడ్యులర్ స్టైల్లో. మాడ్యులర్ కిచెన్స్ కూడా మీరు చూసే ఉంటారు కదా, అన్నీ వేరే దగ్గర తయారవుతాయి, ఇక్కడికి వచ్చి ఓన్లీ స్క్రూ ఫిట్టింగ్ చేస్తారు. So that kind of stadium అది ఐసెన్హోవర్ పార్క్ స్టేడియం. కాబట్టి అది స్టేడియం ఇమీడియట్గా అక్కడ కనబడట్లేదు. So that was the only difference. So ఇంకా వెన్యూస్ ఇవి యుఎస్ఏలో మూడు వెన్యూస్ ఉన్నాయి, Texas Lauderhill and New York. First మ్యాచ్లో ఫస్ట్ పైప్ ఓపెనర్ అంటాం మనం, inaugural match of the World Cup, the U S A will play Canada on June first. అది ఫస్ట్ మ్యాచ్. ఫైనల్ ఎక్కడ జరుగుతుంది? ఫైనల్ బార్బేడస్లో జరుగుతుంది, బార్బేడస్లోని జరుగుతుంది ఫైనల్. తర్వాత సెమీఫైనల్స్ కూడా వెస్టిండీస్లో జరుగుతాయి, జూన్ ట్వంటీ సిక్స్త్ గయానాలో, జూన్ ట్వంటీ నైన్త్ ట్రినిడాడ్లో మీకు సెమీఫైనల్ వన్ అండ్ టూ జరుగుతాయి. సో అది షెడ్యూల్. గ్రూప్ స్టేజ్ తర్వాత అన్ని మ్యాచ్లు సూపర్ ఎయిట్స్ కూడా అన్ని వెస్టిండీస్లోనే జరుగుతాయి. సో గ్రూప్ స్టేజ్లోని కొన్ని మ్యాచ్లు మాత్రమే మనకి యుఎస్ఏలో జరుగుతాయి. సో యుఎస్ఏలో మ్యాచ్లు ఇండియా పెట్టారంటే అర్థం ఏంటి? ఇండియా డయాస్పోరా, మన ఎన్ఆర్ఐస్ యుఎస్ఏలో ఎక్కువ ఉన్నారు, పాకిస్తానీస్ కూడా కొంతమంది ఉన్నారు. సో ఈ రెండు టీమ్స్ యుఎస్ఏలో ఆడితే అక్కడ మంచి క్రౌడ్ రెస్పాన్స్ ఉంటుంది, యుఎస్ఏలో గేమ్ డెవలప్మెంట్కి వీలవుతుంది అని చెప్పే ఉద్దేశంతో I ICC చాలా కేర్ఫుల్గా ప్లాన్ చేసి మన మ్యాచ్లన్నీ గ్రూప్ మ్యాచ్లు నాలుగు మ్యాచ్లు కూడా యుఎస్ఏలో పెట్టారు. ఎందుకంటే అక్కడ గేమ్ని డెవలప్ చేయడానికి, ఎందుకంటే యుఎస్ఏలో అక్కడ native Americans they don't show much interest in cricket. ఇక్కడ అక్కడ ఫుట్బాల్ వరల్డ్ కప్ జరిగినప్పుడు కూడా వాళ్ళు బాస్కెట్బాల్ అవి చూసుకుంటూ ఉన్నారు, వాళ్ళ అమెరికన్ ఫుట్బాల్ అంతే తప్ప దీన్ని పెద్దగా వాళ్ళు ఫాలో కాదు. నేటివ్స్కి ఈ గేమ్లో ఇంట్రెస్ట్ కలిగించడం చాలా కష్టం. So the whole purpose of hosting World Cup in U S A ఏంటంటే అక్కడ ఉన్న ఇండియన్ డయాస్పోరా, ఇండియన్ ఎన్ఆర్ఐస్ని అట్రాక్ట్ చేయడం కోసమే కదా. సో అది వాళ్ళ ఉద్దేశం. సో అందుకని నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టు థియరీ అదేంటంటే you want super stars to be there. మీరు ఒక మంచి బ్లాక్ బస్టర్ సినిమా తీస్తున్నారు, కొత్త ఏరియాలో రిలీజ్ చేస్తున్నారంటే అక్కడ చూడడానికి అక్కడ స్టార్ అట్రాక్షన్ ఉండాలి. అందుకని I have no doubt in my mind that Rohit Sharma and Virat Kohli are going to feature in this World Cup. అది క్రికెటింగ్ మెరిట్ ఆధారంగా కాకుండా ఖచ్చితంగా and commercial considerations which is ruling the roost, అవే కదా ఇప్పుడు ఉన్నది, క్రికెట్ నడిపిస్తున్నదే కమర్షియల్ కన్స్ట్రక్షన్ కన్సిడరేషన్స్. సో వాళ్ళిద్దరూ ఖచ్చితంగా ఉంటారని నేను అనుకుంటున్నాను. చర్చలు జరుగుతున్నాయి. నిన్న కూడా, నిన్న రాత్రి లేట్ నైట్ వరకు కూడా Even Rohit and Virat were also there, stayed back it seems in South Africa. ఎందుకంటే మ్యాచ్ ఐదు రోజులు జరుగుతుందేమో అని చెప్పి మన selection committee chairman Agarkar, Salil Ankola, మరొక సెలెక్టర్, ముగ్గురు సెలెక్టర్స్ అక్కడే ఉన్నారు. ఇంకో ఇద్దరు కూడా వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్లో జాయిన్ అయ్యి ఉంటారు. Rahul Dravid was also there. So వాళ్ళు నిన్న నిన్ననే టీమ్ అనౌన్స్మెంట్ వస్తుందని చెప్పి మనకి టాక్ వచ్చింది, కానీ నిన్న లేట్ నైట్ అయినా కూడా రాలేదు. ఇవాళ కూడా ఎర్లీగా చేయరు, లేట్ నైటే వస్తాయి కదా మనకి. ఎందుకంటే అంత రాత్రి ఒక్కసారి బాంబు పేల్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ లోపల మన యాంగ్రీ రియాక్షన్స్ అన్ని చల్లబడతాయి కాబట్టి రాత్రి లేట్ నైటే మన టీమ్స్ అనౌన్స్ చేస్తున్నారు. ఇది కూడా అలాగే చేయొచ్చు. ఇది ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన టీమే ఇప్పుడు అనౌన్స్ చేయబోయేది, కానీ అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ టీంలో రోహిత్, విరాట్ ఉంటారా లేదా అనే దాన్ని బట్టే మనకి వరల్డ్ కప్లో వాళ్ళ ప్రజెన్స్ అనేది ఆధారపడి ఉంది. కాబట్టి దాని మీద చాలా డీటెయిల్డ్ అండ్ లెందీ డిస్కషన్ జరుగుతున్నాయి. అంటే వీళ్ళిద్దరు కనుకుంటే మరి యంగ్స్టర్స్ చాలామంది ఉన్నారు, దాంట్లో ఎవరిని తీసేయాలి ఎవరిని ఉంచాలి అనే విషయంలో చాలా మరి చర్చలు జరుగుతున్నట్టుగా మళ్ళా గుల్లాలు పడుతున్నట్టుగా ఉన్నారు. దానివల్ల లేట్ అవుతుంది దానివల్ల లేట్ అవుతుంది బట్ స్టిల్ అది పరిస్థితి. నాకైతే ఎలాంటి సందేహం లేదు, Rohit Sharma will lead and Kohli will be there in the team. అయితే ఒకటి సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతుంది ఏంటంటే స్టార్ స్పోర్ట్స్ వాళ్ళ పోస్టర్లో, వరల్డ్ కప్ సంబంధించిన పోస్టర్లో హార్దిక్ పాండ్యా బొమ్మ వేశారు. హార్దిక్ పాండ్యా బొమ్మ వేశారు కానీ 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 వాళ్ళు అక్కడ షాహిన్ షా అఫ్రీది బొమ్మ కూడా వేశారు. వాళ్ళిద్దరూ ఇంపార్టెంట్ ప్లేయర్స్గా వేశారు అంతే. వాళ్ళు క్యాప్టెన్సీ షాహిన్ షా అఫ్రీది కాదు కదా లీడ్ చేసేది. In all probability it has to be Babar or Rizwan, వాళ్ళే ఉంటారు క్యాప్టెన్గా. షాహిన్ షా అఫ్రీది ఆ పెకింగ్ ఆర్డర్లో ముందు లేడు క్యాప్టెన్గా. వాళ్ళు అలా పెట్టారంటే బహుశా దాని ఉద్దేశం ఇంపార్టెంట్ ప్లేయర్స్ అన్నట్టుగా పెట్టినట్టుగా ఉన్నారు. అయితే ఐసీసీ పోస్టర్లో రోహిత్ శర్మ బొమ్మ ఉంది. సో క్యాప్టెన్ ఎవరు డిసైడ్ చేయకపోయినా అనుకుంటారు, ఒక క్యాప్టెన్గా అనుకుంటారు, దాన్ని పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు. బట్ నాకైతే ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే యుఎస్ఏలో మీరు ఇండియా మ్యాచ్లు జరుపుతున్నప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేకుండా జరిపితే అది ఉప్పు లేని పప్పులాగా అయిపోతుంది. సో దానికోసమైనా వాళ్ళిద్దరినీ పెట్టే ప్రయత్నం చేస్తారు. మరి సెలెక్టర్స్ మరి టీంని గెలిపించడం అనేది వాళ్ళ ముఖ్యం, వాళ్ళ యొక్క ముఖ్య లక్ష్యం. ఈ ఈ కమర్షియల్ కన్సిడరేషన్స్ కాదు. మరి దాని గురించి ఏమైనా చర్చిస్తున్నారా, ఎందుకంత లాంగ్ మీటింగ్ జరిగింది మనకు తెలియదు. మొత్తం మీద ఈరోజు సాయంత్రానికి టీం వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మరి వీళ్ళు ఉంటారా లేదా అనేది మరి చూడాలి. నాకైతే అదే అనిపిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే సేలబుల్ స్టార్స్ వాళ్ళు, their name sells, so they has they have to be there అని నేను అనుకుంటున్నాను. అందుకే నేను కూడా తమ్నైల్ మీద రోహిత్ శర్మ బొమ్మే పెట్టాను. సో నాకైతే ఎలాంటి సందేహం లేదు, అంటే సందేహం లేదు కానీ నేను అదే చెప్పట్లే. మళ్ళీ మీరు పెడతారు, నువ్వు చెప్పావు కదా రోహిత్ శర్మ ఉన్నాడు, హార్దిక్ పాండ్యా కెప్టెన్ అయ్యాడు కదా, అంటే అది నా అంచనా మాత్రమే, నా నేను జ్యోతిష్యుడిని కాదు, నేను అనుకుంటున్నాను. నేను నాకు అనుకోవడానికి కారణం కూడా మీకు చెప్పాను. But selectors might think otherwise. Selectors might, I don't go into the minds of the selectors to tell you that fact. నాకు అనిపించిన అభిప్రాయం మీతో షేర్ చేసుకున్నాను అంతవరకు. సో అది మెయిన్ మెయిన్ విషయాలన్నీ మీకు చెప్పినట్టుగా ఉన్నాను. గ్రూప్స్లో ఎవరెవరు ఉన్నారు, ఇండియా మ్యాచ్లు ఎప్పుడు ఆడతారు, ఫైనల్ ఎప్పుడు, సెమీఫైనల్ ఎప్పుడు, అవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. సో వరల్డ్ కప్ అంతా రెడీ అయింది. మన టీం రావాల్సి ఉంది. ఆఫ్ఘనిస్తాన్తో రాబోయే టీం చాలా వరకు అంటే దాంట్లో injured players like Hardik Pandya, Rishabh Pant వీళ్ళందరూ ఉండే అవకాశం లేదనుకోండి. కానీ చాలా వరకు ఆ టీంకి మనం వరల్డ్ కప్ పంపే టీంకి చాలా దగ్గర పోలిక ఉంటుంది కాబట్టి ఆ టీం గురించి కూడా వెయిట్ చేద్దాం. అది టీం రాగానే మీకు ఇమీడియట్గా ఆ వీడియో కూడా చేసి చేస్తానని చెప్పి ప్రామిస్. ఎందుకంటే I'm back in Hyderabad, I'm not in tiger reserve ఎక్కడ లేను, వచ్చేసాను నేను. అది only one one day tour, back in Hyderabad కాబట్టి మీకు వెంటనే ఆ వీడియో కూడా ఇస్తాను.